నమస్కారం అండి, నేను మీ Agnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ సంబంధించిన వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు సో మొన్నటి నుంచి కూడా అసలు మనం డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వారికి కొన్ని గ్రహాలు నీచంలో ఉన్నాయి, చెడులో ఉన్నాయి అన్న అన్నప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ వస్తాయి అనేది మనం మొన్నటి నుంచి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. సో మంచి స్పందన ఉంది, అపాయింట్మెంట్ తీసుకొని కలుస్తున్నారు చాలామంది. ఏంటంటే ఇప్పుడు ఫోన్ చేసి నాకు చెప్పండి అంటే మనం అయితే ఇక్కడ ఫ్రీగా ఉండం కదా, క్లయింట్స్ తోటి ఉంటాం, ఒక పర్టికులర్ టైం ఉంటుంది, ఒక అపాయింట్మెంట్ ఉంటుంది, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అది మీరు తెలుసుకోండి. అమిత్రాజ్ని కలవాలి అంటే నేను ఎవ్రీడే ఉంటాను, ఎవ్రీడే మ్యాక్సిమం ట్వెల్వ్ టు fifteen మెంబర్స్నే చూస్తా. ఎందుకంటే మా దగ్గరకు వచ్చినప్పుడు టక టక రెండు నిమిషాలు మూడు నిమిషాలు చెప్పి పంపించడం ఉండదు. Minimum twenty to twenty five minutes వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే జాతకాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డేట్ ఆఫ్ బర్త్ టైం లేనప్పుడు ఏం చెప్తాం? నీ సమస్య చెప్పు నాయన, నీ సమస్యకు తగ్గట్టు నేను జెమ్ కాంబినేషన్ చెప్తా, దానికి తగ్గట్టు రెమెడీస్ చెప్తా. డేట్ ఆఫ్ బర్త్ లేనప్పుడు జాతకం ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తాం? ఏముంటుంది అక్కడ చెప్పడానికి నీకు? నాకు అర్థం కాదు. ఈ చేతిరేఖలు ఇటు ఉన్నాయి, చేతిరేఖలు అటు ఉన్నాయి అంటే ఏమర్థమవుతుంది? నీ చేతిరేఖలు ఒక్కసారి చూస్తే అర్థమైపోతుంది నీకు ఎలాంటి సొల్యూషన్ ఇవ్వాలో అది ఇస్తాం. మిగతా అంతా చెప్పుకుంటూ కూర్చుండంటే అట్లా కాదు, అది వేస్ట్ ఆఫ్ టైం. కాబట్టి నీకు లిమిటెడ్ టైం ఉంటుంది మనకి, దాంట్లో నువ్వేం అడగాలనుకుంటున్నావు, నీ జీవితాన్ని ఎట్లా మార్చుకోవాలనుకుంటున్నావు దాని మీద ఫోకస్ చేయి. ఏదో మనం యూట్యూబ్లలో కూడా చూసి ఏదేదో క్వశ్చన్స్ అడుగుతుంటారో అన్నీ అనవసరం, మిమ్మల్ని భయపెట్టేయటానికే తప్ప. యూట్యూబ్లలో చెప్పేటి సగానికి సగం ఈ శుక్రుడు గురువు శత్రువులు, శుక్రుడు అంటే రాక్షసుల గురువు, గురువు అంటే దేవతల గురువు, వీళ్ళిద్దరు కొట్టుకుంటారంటే ఓరిని మీనరాశిలోనే రా బాబు శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉండేది, మరి గురు స్థితిలోనే ఉంటాడు కదా. సో అక్కడ లే ఇలాంటివి ఉన్నాయి. గురుచండాల యోగం ఉండొద్దు అంటాడు. జెమ్ కాంబినేషన్లో మెమరీ పవర్ లేనోనికి ఏం చేస్తాం మరి? ఎల్లో సఫైరు గోమేధిక మేము కాంబినేషన్ చెప్తాం, కానీ జ్యోతి జ్యోతిష్యంలో అది గురుచండాల యోగం అంటాం, శుక్రచండాల యోగం అంటాం. శుక్రుడు రాహు గలవటం అది మనకు న్యూమరాలజికల్లో నేమ్ కాంబినేషన్లో సెట్ చేస్తే వాడు వెళ్ళిన ఫీల్డ్లో ఏ ఫీల్డ్లో అయినా సరే కానీ కింగ్ అవుతాడు వాడు. అట్లాంటిది నీకు జ్యోతిష్యంలో ఉన్నది రత్నశాస్త్రంలో కూడా పనిచేస్తా అంటే చేయదు. న్యూమరాలజీలో ఇప్పుడు సిక్స్ బై త్రీ కాంబినేషన్, సూర్య గారు చూడండి ఆరు అక్షరాల్లో మూడు సంఖ్య, ఓంకార్ ఆరు అక్షరాల్లో మూడు సంఖ్య, మళ్ళీ గురువు శుక్రుడు సంఖ్యనే ఉంది కదా, ఆరు అక్షరాల్లో ఇరవై ఒకటి సంఖ్యనే ఉంది కదా. మళ్ళీ ఎందుకు అలా అంత సక్సెస్ఫుల్ డైరెక్టర్ అయ్యారు? విక్రమ్ కే కుమార్ గారు మనం సినిమా కావచ్చు, ట్వంటీ ఫోర్ కావచ్చు, మన ఇష్క్ సినిమా కావచ్చు, ఎందుకు ఆయన అన్ని బ్లాక్ బస్టర్లు ఇచ్చిండు? ఎందుకు ఇచ్చిండు? ఆ నేమ్ నెంబర్లో ఉన్న పొటెన్షియల్. మనం మెహర్ రమేష్ గారికి కూడా మనం అప్పుడు కరెక్షన్ ఒకటి చెప్పాం, ఒక లెటర్ యాడ్ చేసుకోండి, మెహర్ రమే మెహర్లోనే ఒకటి, ఆ రమేష్లో ఒక లెటర్ యాడ్ చేయండి అని మనం చెప్పాం. ఆయన కూడా చేసుకుంటే బ్రహ్మాండంగా గ్రోత్ ఉంటుంది. సో మీరు కూడా ఏంటంటే టైం తీసుకోండి, అపాయింట్మెంట్ తీసుకొని నీ లైఫ్ ఇది ఏదో టైంపాస్ కాదు, నేను టైంపాస్ లాగా ఏదో పంచాంగాన్ని చూసి చెప్పటం మన దగ్గర ఉండదు. కాబట్టి ఏదైనా ఒక ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ చేసిన తర్వాత అమిత్ రాజ్ని కలవచ్చు. అప్పుడు మీకు డీటెయిల్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే, లేదు అంటే రెమెడీస్ చెప్తాను, రత్న రత్నం కాంబినేషన్ చెప్తాను, ఏ డైరెక్షన్ పనిచేస్తుంది అది కూడా చెప్తాను డేట్ ఆఫ్ బర్త్ లేనప్పుడు. అందులో మన చార్ట్లో అన్నీ వచ్చేస్తాయి, lucky numbers, lucky dates, lucky colours, lucky direction, దాంట్లో అన్ని డీటెయిల్స్ వస్తాయి. ఓకే, సో మనం ఈరోజు తెలుసుకోబోయేది కుజుడు. అసలు జాతకంలో కుజుడు బాగలేడు, నిత్యం అనారోగ్య సమస్యలు ఉండటము, ఏదో రకంగా దెబ్బలు తగలటము, అంటే కుజుడు బాగాలేనప్పుడు ఈ సిమ్టమ్స్ వస్తాయి. మీ లైఫ్లో ఏమైనా ఉన్నాయా చెక్ చేసుకోండి. నిత్యం అనారోగ్య సమస్యలు ఉండటం, ఏదో రకంగా దెబ్బలు తగిలి రక్తస్రవణ జరగటం, నిత్యం ఏదో అగ్ని ప్రమాదాలు అంటే నీకు మంటతోటి ఏదో ఒక ఇబ్బంది నీకు జరుగుతుండటం, తలకి దెబ్బలు తగలటం, ఫ్రాక్చర్ కావటం, తలకి దెబ్బలు తగలటం పర్టికులరు ఈ ఇక్కడ నుంచి భుజాల నుంచి ఈ చేతుల వరకు ఫ్రాక్చర్ ఏమైనా అవుతున్నాయా, అన్నదమ్ములలో నిత్యం గొడవ ఉందా, తెచ్చినప్పుడు నువ్వు టైం కట్టలేకపోతున్నావా, అప్పు తెచ్చినా సరే కానీ అది నువ్వు ప్లాన్ చేసింది ఒకటి, అది ఒకదానికి ఖర్చు అయిపోయింది ఒకటి. అంటే మనం ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేను లక్ష రూపాయలు తెచ్చిన ఇల్లుకి పని చేద్దాం అనుకుంటాం, ఆ లక్ష రూపాయలు తెచ్చిన దానికి మన ఇంటి కోసం అని తెస్తాం, అది హాస్పిటల్ ఖర్చు అయిపోతుంది. ఇట్లాంటివి జరిగినప్పుడు కూడా నీకు కుజుడు బాగాలేడు అని చెప్పి సిమ్టమ్ వస్తుంటుంది. అన్నదమ్ములలో నిత్యం గొడవ జరగటం, శత్రుత్వం నీతో దోసులు లేకుండి తర్వాత ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నీ దగ్గర డబ్బులు తీసుకొని మోసం చేయటం, కుజుడు బాగాలేనప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతాయి. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ నీలో జరుగుతున్నాయి, ఇంకా ఎన్నో పాయింట్స్ ఉన్నాయి. ఇలాంటివి జరుగుతున్నాయి అన్నప్పుడు నువ్వు ఏం చేయాలి? ఓకే, నా జాతకంలో కుజుడు బాగాలేడు, సో అక్కడ మనం ఆరాధన ఏం చేయాలి? శివుడికి తేనెతోటి అభిషేకం చేయటం మొదలుపెట్టేసి ప్రతి మంగళవారము, సోమవారం మంగళవారము శివలింగానికి తేనెతోటి అభిషేకం మొదలు చేయటం మొదలుపెట్టు. అలాగే ఎర్రపప్పు, మన కందిపప్పు కందిపప్పు ఎక్కడైనా సరే కానీ జలప్రవాహం చేయి, లేదంటే నానబెట్టి గోమాతకు పెట్టు. అలాగే ఎరుపు రంగు వస్త్రం అంటే మనకి ఆంజనేయ స్వామికి మంగళవారం రోజు మంచిగా కుంకుమార్చన చేయించి ఒక ఎరుపు రంగు ఎరుపు రంగు లంగోట ఒకటి ఆంజనేయ స్వామికి సమర్పించి నిత్యం హనుమాన్ చాలీసా చదువుతుండు. ఆటోమేటిక్ కుజుడు పాజిటివ్లోకి వస్తాడు. ఇప్పుడు ఏదైతే నేను నెగిటివ్ పాయింట్ చెప్పానో కుజుడు పాజిటివ్ అయి బలపడటం వల్ల ఆ నెగిటివ్ పాయింట్స్ అన్నీ కూడా పాజిటివ్గా మారుతాయి. సో అలాగే నిత్యం కూడా ఎక్కడైనా సరే కానీ నిమ్మ చెట్టు నిమ్మ చెట్టు ఉందంటే నిమ్మ చెట్టుకు నిత్యం కూడా పచ్చిపాలు పోసి అక్కడ ప్రదక్షిణ చేసుకొని నీ మనసులోని కోరిక కోరుకో. అలాగే అన్నదమ్ములలో కానీ అక్క చెల్లెలతో కానీ రిలేషన్ మంచిగా మెయింటైన్ చేయి. వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒక డబ్బు తీసుకొని మోసం చేయటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగేవా నీ పిల్లలకి బండి మీదకి వెళ్ళి పడతాయి. ప్రతి ఒక్కటి కానీ గుర్తుపెట్టుకో, నువ్వు చేసే కర్మ నువ్వు నలభై శాతం అనుభవిస్తే నీ పిల్లలు అరవై శాతం అనుభవించాల్సి వస్తుంది. ఇవాళ నేను చూసిన ఎంతోమంది జాతకాలలో వాళ్ళ అన్నదమ్ములను కానీ అక్క చెల్లెలు కానీ మోసం చేసి ప్రాపర్టీ కొట్టేసి లేదా పైసలు తీసుకొని వాడికి రావాల్సింది అసలు దాన్ని వాడికి పది ఎకరాలు రావాలంటే వాడికి నాలుగు ఎకరాలు ఇచ్చి మిగతా ఆరు ఎకరాలు ఇల్లు కొట్టేసి డబ్బులలో కూడా తమ్ముడిని అన్యాయం చేసేసి అన్న ఇబ్బంది పెట్టినా లేదా అన్నన్న ఇబ్బంది పెట్టి తమ్ముడు అన్యాయం చేసినా సరే కానీ వాళ్ళ పిల్లలకి ఎంతమందికి వెహికల్ యాక్సిడెంట్ జరిగినా నేను చూసిన. అందుకనే జాగ్రత్త, మీరు చేసే పనులకి మీ పిల్లలు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి కుజుడిని నిత్యం ఆరాధన చేస్తూ ఉండాలి. ప్రతి నెల ఇప్పుడు మనకి హనుమాన్ జయంతి ఎప్పుడు వచ్చినా సరే కానీ స్వీట్ పంచు మంచిగా ఎవరైనా పేదవాళ్ళకి మీ ఇంట్లో చెయ్యి, లేదంటే స్వీట్ హౌస్లోకి వెళ్ళి ఒక ఐదు కిలో మోతిచూర్ లడ్డు తీసుకొని పేదవాళ్ళకి పంచు. ఎందుకంటే ఈ వాహన దుర్ఘటనలు జరగటము, అకాలంగా అప్పులు పెరిగిపోవటం, అప్పులు తీర్పలేకపోతారు కదా, అలాంటి వాళ్ళకు కూడా కుజుడు నీచంలో ఉన్నట్టే. సో అప్పుడు ఏం చేయాలి మనం? హనుమాన్ జయంతి రోజు మంచిగా స్వీట్ తీసుకొని పేద పిల్లలకు పంచు, పేదోళ్ళకు పంచు, నీకు సంబంధం లేని వాళ్ళకి పంచు, నీ రిలేటివ్స్ ఉన్న వాళ్ళకి కాదు, నీకు సంబంధం లేని వాళ్ళకి పంచు మంచి నిత్యము. దాంతోపాటు కిచెన్ దగ్గర అంటే చాలామంది ఏంటిది, ఈ కుజుడు బాగాలేనప్పుడు బద్ధకానికి ఏడబడితే ఆడ కూర్చొని తినటం, సోఫాలో కూర్చొని తినటం, బెడ్ మీద కూర్చొని తినటం, లేదంటే నా ఏడో కాడ కూర్చొని తినటం అలవాటు అవుతుంది. అట్లా చేయకు, కిచెన్కి దగ్గర ఉండు. మ్యాక్సిమం ఆ కిచెన్ వండే దగ్గర పరిసర ప్రాంతాల్లో కూర్చొని డైనింగ్ టేబుల్ మీద కానీ కింద కానీ కూర్చొని తిను. అప్పట్లో మన పాతకాలంలో చూడు, మంచిగా అక్కడ వండుతుంటే తీసి అక్కడ మనకి వేసేటోళ్ళు, మనం మంచిగా అక్కడ కూర్చొని తినేది. నేను కూడా తిన్నా, మా అమ్మమ్మ నాకు ఇచ్చినప్పుడు నాకు అది గుర్తుకుంది నాకు ఇప్పటికీ. అమ్మమ్మ అక్కడ కట్టెల పొయ్యి మీద వండి మనకు అట్లా ఏదైనా చపాతీ, కర్రీ, రైస్ అట్లా అక్కడ నుంచి అక్కడనే పొయ్యి మీద నుంచి మనకి ఇచ్చేటోళ్ళు. అప్పుడు ఎంత హెల్తీగా ఉండేటోళ్ళు మనం భూమి మీద కూర్చొని తినేటి. మనం భూమి మీద కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే భూకారకుడు కుజుడు బలపడతాడు, భూపుత్రుడు బుధుడు బలపడతాడు, శని భగవాను యొక్క బలం కూడా మనకు లభిస్తుంది. శని భగవాను బలం లభించిందంటే నీ ఆయుష్ పెరుగుతుంది, స్పైనల్ కార్డ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావు. ఇవాళ ఎంతమందికి చిన్న వయసులోనే స్పైనల్ ఇష్యూస్ ఎంతమందికి వస్తున్నాయి, ఎవరి వల్ల వస్తాయి? శనిని వీక్ చేసుకుంటున్నాం, ఏడబడితే అక్కడ తినటం, ఎక్కడ కూర్చొని పడితే అక్కడ పడేయటం, తిన్న ప్లేట్ పడేయటం, కడగకపోవటం, ఇలాంటివన్నీ చేయటం వల్ల శని నెగిటివ్కి వెళ్ళిపోయి నీ స్పైనల్ కార్డ్ తినేస్తున్నాడు. కేతు కూడా తినేస్తాడు, కొన్ని సందర్భాల్లో డిస్క్ను కూడా పక్కకు చేర్పేస్తాడు. కాబట్టి ఎన్నో ఇష్యూస్ ఉంటాయి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. మనం అందుకనే ఒక ఎక్స్పర్ట్ ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కలిస్తే అది ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి నిన్ను గైడ్ చేస్తాడు. అప్పుడు నువ్వు ఆ యొక్క గైడ్ గైడ్ చేసే విధానాన్ని పట్టుకొని నువ్వు వెళ్ళావనుకో, నీ జీవితంలో నువ్వు వెనక తిరిగి చూడక్కర్లే. రాత్రి రాత్రి కోట్లు సంపాదిస్తావు నేను అనట్లే, నువ్వు ఉన్న దాంట్లోనే స్లో అండ్ స్టడీగా స్టెప్ బై స్టెప్ డెవలప్ అవుతావు తప్ప ఏదో పది కోట్లు ఇవాళ వచ్చేస్తే యాభై కోట్లు అంటే వస్తాయి. కొంతమంది జాతకాలలో ఆ యోగాలు ఉన్నప్పుడు వాళ్ళకి చెప్తాం, పెట్టు స్టాక్ మార్కెట్లో పెట్టు, లేదంటే బిజినెస్లో పెట్టు. అలాంటి వాళ్ళకి మేము జాతకం చూసినప్పుడు చెప్తాం. డెఫినెట్లీ వాళ్ళకి ఆ యోగం ఉన్నప్పుడు వాళ్ళు సంపాదించుకుంటారు. నాకు టైం వచ్చినప్పుడు నేను కూడా సంపాదించుకుంటా. నేను కూడా ఆస్ట్రాలజీ స్టార్ట్ చేసినప్పుడు ఏముంది, యాక్టివా మీద షూటింగ్కి వెళ్ళేది వచ్చేది. ఇవాళ ఒక కార్లో ఒక మంచి ఒక ఎస్యూవీ ఎస్యూవీ కార్లో తిరుగుతున్నాం అంటే ఏంటిది, నా టైం వచ్చినప్పుడు నేను సంపాదిస్తాను. అనవసరమైన టైంలో కూడా సంపాదిస్తారు, కానీ వచ్చిన వచ్చినట్టే దానికి అనుభవించాల్సి వస్తుంది. అది తెలుసు కాబట్టే మనం అలాంటివి చేయం. సో మీ లైఫ్లో కూడా ఏమన్నా కుజుడికి సంబంధించిన ఇలాంటి సిమ్టమ్స్ వస్తే ఈ రెమెడీస్ చేసి దాని నుంచి ప్రశాంతంగా బయటపడాలని కోరుకుంటున్నాను.